జీటీవీ న్యూస్ కు స్వాగతం. తప్పుని ఎత్తి చూపితే కేసులు పెడతారా? ఇదెక్కడి న్యాయం? శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గకు చెందిన కళింగ కోమటి కుటుంబంలో ముసలం తెచ్చి మానసిక శారీరక వికలాంగునికి జన్మనిచ్చిన తంగుడు కవితను దోషిగా చేసి ఆమెకు విడాకులు ఇప్పించడానికి ప్రయత్నించిన తంగుడు రామారావులో ప్రవహిస్తున్నది మానవ రక్తమేనా? అత్తింటి వేధింపులకు మతీస్థిమితం కోల్పోయి తన బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుని కృంగి కృషించి జీవోత్సవంలా మిగిలిన తంగుడు కవితపై జాలిలేని తంగుడు రామారావు మనిషా మానవ మృగమా? న్యాయం చెప్పిన పెద్ద మనుషులపై కేసులు పెట్టి తన ధన మదం చూపిన తంగుడు రామారావు శిక్షార్హుడు కాదా? ఇటువంటి దురదృష్టకర సంఘటనల మధ్య కాశీబుగ్గ కళింగ కోమట్లకు పొరుగురు పెళ్లి సంబంధాలు రావడం కష్టమే. మంగళవారం ఉదయం కాశీబుగ్గ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపంలో వాణిజ్య విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోరాడ హరగోపాల్ నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న కళింగ కోమటి పెద్దలు, టీడీపీ సీనియర్ నాయకులు, వాణిజ్య విభాగం కార్యదర్శి నరసన్నపేట మాజీ ఎంపీటీసీ జామి వెంకట్రావు, జిల్లా రైస్ మిల్లర్స్ ప్రధాన కార్యదర్శి శాసనాపురి మురళి, పలాస కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు మల్లా కృష్ణారావులు మాట్లాడుతూ కళింగ కోమట్లలో పొడచూపిన విభేదాల పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇటీవల తంగుడు కవితకు జరిగిన అన్యాయంపై న్యాయం చేయమని కవిత మామ తంగుడు రామారావును గట్టిగా ప్రశ్నించినందుకు కళింగ కోమటి పెద్దలపై కోర్టులో కేసు వేయడం బాధాకరమని అన్నారు. లోకల్ సంఘం మాట వినకుండా, జిల్లా సంఘం చెప్పిన ఆదేశాలు పాటించకుండా, రాష్ట్ర సంఘం ఆదేశాలను పెడచెవిన పెట్టి కళింగ కోమటి కులం ఇతర కులాల దగ్గర తలదించుకునే పరిస్థితి ఏర్పడడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. కాశీబుగ్గ వైశ్య సంఘం వారు ఇప్పటికైనా స్పందించి బిలీనర్ తంగుడు రామారావు ఉడత ఊపులకు భయపడకుండా ఎదురొడ్డి తంగుడి కవితకు న్యాయం చేయాలని, అర్ధరహితంగా ప్రవర్తించి కళింగ కోమటి పెద్దలపై వేసిన కోర్టు కేసులను ఉపసంహరించుకునేలా చర్యలు తీసుకోవాలని ముక్తకంఠంతో కోరారు. సమావేశం అనంతరం కాశీబుగ్గ కళింగ వైశ్య సంఘం నూతన అధ్యక్షుడు కోట్ని దుర్గాప్రసాద్ను, పలాస కాజ్యూ అధ్యక్షులు మల్లా శ్రీనివాసరావును రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి కోరాడ హరగోపాల్, జిల్లా రైస్ మిల్లర్స్ ఉపాధ్యక్షులు లాడి కృష్ణ, టీడీపీ నాయకులు పొట్నూరు లక్ష్మణరావు, నర్సన్నపేట మాజీ సర్పంచ్ ఉన్న పెదబాబు, సాగర్ నగర్ కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు తంగుడు సంతోష్, బీసీ సాధికారిక డైరెక్టర్ ఊన్నా సంతోష్, మల్లా కృష్ణారావు, జామి వెంకట్రావుతో పాటు తదితరులు సాల్వాతో సన్మానించారు.
అలాగే మన సంఘంలో ఇంకోటి కావాలి ఏంటంటే, మన కులంలో తీర్పులు ఇచ్చే పెద్ద మనుషుల గౌరవం తగ్గిపోతుంది, ఎవరూ జడట్లేదు. దాని మీద సరైన ఒకటి రెండు ఉద్యమాలు చేస్తే అప్పుడు గౌరవం పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అంటే ఇది అందరూ తెలిసిందే కానీ ఒకసారి చెప్పాలి, ఎంతమందిలో కవితకి జరిగిన అన్యాయంలో మనం అందరం పోరాటం చేస్తాం. పోరాటం చేస్తే ఆ అవతల పక్కలో ఉన్న వ్యక్తి చాలా దారుణంగా మనకి పెద్ద మనుషులకి ఈరోజు ఇప్పుడే మీ మెసేజ్ పెట్టి మీరు చూసుంటలేదు, మా కోర్టు బోనెక్కించినాడు ఈరోజు. ఎంత అన్యాయం అండి ఇది! అన్యాయం అని అడిగితే కోర్టు బోనెక్కిస్తాడా? ఆడికి ఆడికి ఏమి పనిష్మెంట్ ఇవ్వాలి మనం? ఎంత దారుణం అండి అది. ఒక ఐదు నోటీసులు రిటర్న్ చేస్తే మళ్ళీ డబ్బులు కట్టి మళ్ళీ ఇవే నోటీస్ సర్వ్ చేయించాడు. వాడికి ఎంత ధైర్యం ఉండాలండి? అంటే న్యాయం అన్యాయం ఉండదు అక్కర్లేదా? తప్పని చెప్పకూడదా? ఈ వెధవ చేసిన పనికి ఈ జిల్లాలో ఐదుగురు అమ్మాయిల జీవితాలు పోయాయండి. ఈ ఈ ఈ రెండు మూడు నెలల్లో ఈ సెటిల్మెంట్కి వెళ్ళాము. ప్రతి వాడు వీడికి ఆదర్శంగా తీసుకొని ఈ అమ్మాయి నాకు వద్దు అని వదిలేస్తుంటే మాకు ఏడు ఆఖరికి మేము విడాకుల సెటిల్మెంట్కి పెద్ద మనుషులమా, కలిపే సెటిల్ మనుషులకి సెటిల్మెంట్లో అని ఆలోచన చేసి చాలా బాధపడుతున్నాం. ఎవడు పిలిచిన వెళ్ళడానికి జడుస్తున్నాం. ఇక్కడ జాతి ఇది కూడా సరైన నిర్ణయం తీసుకోవాలి. తీసుకొని మీరిచ్చే తీర్పు కనువిప్పు కావాలి. అలా చేయని పక్షంలో మనం జాతికి మేలు చేయనట్లే లెక్క, మనకి పదవులే తప్ప జాతికి మనం సేవ చేసే చేయనట్లే లెక్క. మీరు అలాంటివి అమ మీ పెద్దలందరూ ఆలోచన చేసి వాటి వాళ్ళకి ఏ విధమైన నిర్ణయం తీసుకుంటే బాగుంటుందో ఆలోచన చేస్తే ఖచ్చితంగా మన సంఘం గౌరవం పెరుగుతుంది, మనలో ఐక్యత పెరుగుతుంది, మన పెద్ద మనుషుల గౌరవం పెరుగుతుంది. లేనప్పుడు మనం సమాజంలో రానున్న రోజుల్లో మరింత పలచనైపోతామని ఈ సందర్భంగా ఇంతటి మంచి కార్యక్రమంలో నన్ను మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇతర నియోజకవర్గాల్లో చాలామందికి ఎంతోమంది ఉద్దండులు ఉన్నప్పుడు కూడా అవకాశాలు రాకపోవడానికి కొన్ని ముఖ్య కారణాలు నేను అనుకుంటున్నాను. ఐదుగురుంటే ఒక ఊర్లో అక్కడ రెండు గ్రూపులు. ఈ ఐదుగురులో ఒక వ్యక్తికి ఎవరైనా ప్రాధాన్యం ఇస్తే రెండో గ్రూప్ వ్యక్తి ఈయనకి ఇస్తే మంచిది కాదని చెప్తున్నారు. ఆ ప్రకారంగా మన అనైక్యతని వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకొని ఎవరికి కూడా ఇద్దరికీ అవకాశాలు లేకుండా అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది. చాలా దగ్గర అలాగే అవుతుంది. ఒక ఊర్లో ఉంటే ఒక ఐక్యతగా ముందుకు వెళ్ళలేకపోతున్నాం. వెళ్ళకపోవడం వల్ల లేట్ అవుతుంది. ఆ ఆశించినోడికి దక్కదు, ఈ ఈ తోకలు తగిలించినోడికి కూడా పదవి రాదు, ఇద్దరికి రావట్లేదు. అయితే ఒక కుల పెద్దలకి చా చాలా ప్రాధాన్యత ఉండేది గతంలో. కోమట్లు అంటే ఒక పద్ధతిగా మాట్లాడతారు, మరి అన్ని విషయాల్లో కూడా ఉన్నతమైన ఆలోచనలతో వెళ్తారని అభిప్రాయం ఇతర వర్గాలకు ఉండేది. ఇవాళ ఆ పరిస్థితి లేదు. కారణం అంటే మన పిల్లలు కూడా కొన్ని చేసిన తప్పుల వల్ల అవ్వచ్చు, ఇతరత్ర అవ్వచ్చు. ఇటీవల కాశీబుగ్గలో మన వై మన కులానికి సంబంధించిన వ్యక్తి పెద్ద మనుషుల మీద కేసులు పెట్టి కోర్టులకు ఈడుస్తుంటే ఎలా జడుస్తారని మనం అనుకుంటున్నాం. ఇక్కడ లోకల్లో ఉన్న కాశీబుగ్గ సంఘం వారు కానీ, పలాస సంఘం వారు కానీ దాని మీద సముచితమైన చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? లోకల్లో ఉండి ఆయన కోర్టులకు ఆస్తి అనుభవించి అన్నీ చేసుకుంటుంటే ఆయనకి అండదండలు ఇచ్చిన వాళ్ళు ఎవరున్నారు? మన వాళ్ళే కదా ఉంటారు. ఎందుకు పెద్ద మనుషుల మీద కేసులు పెట్టినా మీరు ఊరుకున్న పరిస్థితి ఎందుకు వచ్చింది? మనందరం ఎందుకు ఎదుర్కోలేకపోతున్నాం? ఆడికే ఎదుర్కోలేకపోతే రేపు ఉదయం ఎవరు ముందుకు వస్తారు? ఈ మధ్య మన విషయాల్లో చాలా ప్రాంతాల్లో నిన్న కూడా చూశాను, కోటబొమ్మల్లో కానీ ఇతరత్ర కానీ చాలామంది మన పిల్లలు కూడా తప్పులు జరిగిపోతున్నాయి. అది కాలమయమో వయసుమయమో ఏమయమో తెలియదు. వీళ్ళు వాళ్ళు లేదు, అన్నింటిలో తప్పులు జరుగుతున్నాయి. ఇప్పుడు మాని మనం అప్రమత్తంగా ఉండకపోతే ఇతర కులస్తుల్లో కేవలం ఈ ప్రేమ వివాహాలు కానీ వివాదాలు జరిగితే వాళ్ళ కుల పెద్ద చెప్పితే మాట దాటకన్నా పరిష్కారం చేసుకుంటున్నారు. మన విషయాలకు వచ్చేటప్పుడు మన ఊరు పెద్దలకి వినరు, జిల్లా పెద్దలకి వినరు, రాష్ట్ర పెద్దలకి వినరు. ఏమిటా లెక్క? డబ్బు తలుగు మొత్త ఏమిటది? లేకపోతే కొంతమంది మనలో ద్రోహులు తీసుకొచ్చి వాళ్ళకి సపోర్ట్ చేయడం వల్ల అలా జరుగుతుందా? పెట్టండి మీటింగ్, తప్పేట్లేదు, దాని ప్రయోజనం కనపడటం లేదు. ఏటి కనపడుతుంది చెప్పండి? ఇవాళ తంగుడు జోగారావు గారు కానీ ఇతను కానీ వీళ్ళందరికీ ఉంచి ఒక వ్యక్తి గురించి వెళ్తే వాళ్ళు కోర్టులు పాలవ్వాలా? తప్పు చేయలేదు ఆయన, ఎందుకు మనం సమర్థిస్తున్నారు వాళ్ళకి కొంతమంది? ఇలాంటి విషయాలు యాక్సెప్ట్లో తీసుకోండి, అది మనకి ఒక ప్రత్యేకమైన కీర్తి వస్తుంది. రోడ్ల మీద పడిపోయి ఇతర జాతులకు అన్యాయంగా దెబ్బలాడుకుంటున్న పరిస్థితి అయినప్పుడు కూడా మనం నవ్వుకుంటున్నామే తప్ప దానికి సమర్థించలేకపోతున్నాం.
ఏదైతే ఇప్పుడు తంగుడు రామారావు గారి ఇష్యూ జరిగిందో సరే, లక్ష్మణరావు గారి తంగుడు రామారావు గారి వియ్యంకులు చుట్టరికాలు సమస్యలది. సంఘ పెద్దలు ఈలో ఈరోజు కోర్టుకు వెళ్ళి నిలబడవలసినంత అవసరం ఏమిటి? అలాగైతే రేపు పొద్దున ఇంకో తగుకి ఎవరైనా వెళ్తారా? ముఖ్యంగా ఈరోజు నేను కాశీబుగ్గ సంఘం వారికి వేడుకుంటుంది ఏమిటనగా, లక్ష్మణరావు గారితో తగ్గు పక్కన పెట్టండి, మన పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో కో కోర్టు దగ్గర విత్డ్రా ముందు చేయమని చెప్పండి. ఇవాళ కోర్టు విత్డ్రా ముందు చేయమనండి. మేము గుమ్మ కోర్టు గుమ్మాలకి వెళ్ళవలసిన పని ఏంటి ఉంది? ఎవరు చంపేశారా? ఏం చేశారు? ఇలాగ ఎంతమంది అవుతారు? అంతమంది అదే పరిస్థితే. ఇవాళ వాళ్ళు అయిపోయి రేపు నేను అవుతాను. ఇప్పుడు మా అమ్మాయి మా ఊరు అమ్మాయి అవుతాను, నేను రేపు ఇంకో ఊరు వెళ్తానండి. సరే, అక్కడికి వెళ్ళి ఆవిడకి కొట్టి లేదు, ఏడు చేసి లేదు.
కాబట్టి ప్రధానంగా ఎవరి మీద ఎవరి మీద అయితే వాళ్ళు వాళ్ళు వాళ్ళ తగువులు కోర్టుల కేసులు పక్కన పెట్టమనండి. పెద్ద మనుషుల మీద ఉన్నటువంటి కేసులు ఇమీడియట్గా పరిష్కారం వాళ్ళకి విత్డ్రా అవ్వమని మాత్రం మీరు సభాముఖంగా మీరు మీ సంఘంలో డిసైడ్ చేసి మీరు ఒక నిర్ణయం తీసుకుంటే మీకు మేమేమైనా పలాస సంఘం మా నుంచి మీకు ఏ సహ సహకారాలు కావాలని మేము మీకు పూర్తి సహకారం అందిస్తానని మరీ మరి కోరుకుంటాను. ఎందుకంటే ఎక్కడి నుంచి వచ్చి వాళ్ళు కోర్టులో నిలబడడం అంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. నాకెందుకు తలకాయ నొప్పి అంటే ఈలోగా మన ఆడవాళ్ళు కూడా మనకేంటంటారు, మీకు ఎందుకండి ఇవన్నీ అంటారు. కాబట్టి అది ఆ కేసు నుంచి కంపల్సరీ వాళ్ళకి విత్డ్రా చేయమని కోరాలని నేను కోరుకుంటున్నాను. మరి.